Stage four మోకాళ్ల అరుగుదలకి నొప్పి లేకుండా కీళ్ల మార్పిడి ఆపరేషన్ చేయబడును. Doctor Ramesh Gajula, endoscopic spine ortho surgeon and pain physician, Panacea spine pain ortho and sleep centre, Uppal, Hyderabad.
రెండు పార్టీలకు బుద్ధి చెప్పాలి. స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఎప్పుడు కూడా జూబ్లీహిల్స్ లో బీజేపీ గెలవలేదు. జూబ్లీహిల్స్ ప్రాంతం వెనుకబడడానికి కారణము రెండు పార్టీలు. కానీ ఒకసారి మీరు కాంగ్రెస్ కోటేశారు, బీఆర్ఎస్ కేశారు. ఒక్కసారి ఇక్కడ ఎమ్మెల్యేగా మరి భారతీయ జనతా పార్టీ అభ్యర్థికి ఓటేయాల్సిందిగా, మోడీ గారి నాయకత్వాన్ని బలపరచాల్సిందిగా, మరి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అవినీతి కుంభకోణాలకు వ్యతిరేకంగా, కాంగ్రెస్ పార్టీ మజ్లిస్ పార్టీ యొక్క మరి అనైతిక పొత్తుకు వ్యతిరేకంగా భారతీయ జనతా పార్టీ పోరాటం చేసి జూబ్లీహిల్స్ ని రక్షిస్తాము, హైదరాబాద్ ని రక్షిస్తాము, తెలంగాణను రక్షిస్తాము. వచ్చే ఎన్నికల్లో ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తుంది. మరి ఖచ్చితంగా జూబ్లీహిల్స్ తో పాటు తెలంగాణ కూడా సరైనటువంటి దిశ నిర్దేశం చేసి తెలంగాణను కూడా అభివృద్ధి పథంలో తీసుకెళ్తాము. కాబట్టి ముందుగా జూబ్లీహిల్స్ లో బీజేపీకి ఓటు వేసి గెలిపించాల్సిందిగా అన్ని వర్గాల ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో ఐదు సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live T V and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది.